తదుపరి మల్లాప్రగడ శ్రీమన్నారాయణ వారు, ప్రముఖ ఆధ్యాత్మికత. నమస్కారం శ్రీమన్నారాయణ గారు. రామమందిరం Ayodhya లో నిర్మించుకోవాలనేది ఐదు వందలేళ్ల కల. ఈరోజు ఆ కల సాకారమైంది, నిర్మించుకున్నాం, ఆనందంగా ఉన్నాం, ఆనందంగా మాట్లాడుకుంటున్నాం, అంతా బాగుంది. కానీ ఈ ఆనందాన్ని భవిష్యత్ తరాలకు ఎలా అందించాలి?
శ్రీమంతమ్ము శ్రీమంతమ్ము సనాతనమ్ము ముని సంసేవ్యమ్ము సాంసారిక వ్యామోహాత్ముల కందరానిదియు తన్ భావించు విజ్ఞానికి ఎంతో మోదమ్మును సంగి ప్రోచునది ఎందున్ తానయై ఒప్పు శ్రీరామాభిఖ్యము తేజమొక్కటియే తారంజిల్లు నిత్యవిధిన్. రామనామం, రామరూపం, రామగాథ, రామతత్వం ఇవన్నీ కలిస్తే Ayodhya లో ప్రతిష్ఠితుడు కాబోతున్న రామస్వామికి ఏర్పడుతున్న రామ మందిరం. రామ మందిరం అంటే కేవలం ఒక విగ్రహం పెట్టి పైన ఒక కట్టడం ఏర్పాటు చేసుకోవడం మాత్రమే కాదు, ఈ జాతి గుండె చప్పుడు రేపు రామాలయంలో మోగే ఘంటానాదం. ఇన్ని కోట్ల మంది భారత ప్రజలు ఇన్ని సంవత్సరాల తర్వాత జరిగిన ధర్మ పోరాటం, న్యాయ పోరాటంలో విజయాన్ని సాధించి దానికి ఒక ఆకారాన్ని ఏర్పరచుకుంటే రామగాథ మదిలో మెదులుతుంది. రాముడు దేవుడా? రామాయణం జరిగిందా? అది కల్పిత కథ? ఈ సందేహాలు ఎప్పుడూ ఉంటాయి. ఆనాడు కూడా ఉన్నాయి. ఈవేళ కొత్తగా పుట్టిన సందేహాలు కాదవి, ఎప్పుడూ ఉంటాయి. వైకుంఠంలో మహర్షులందరూ దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని కలుసుకున్నారని, అదే సమయంలో భూలోకంలో దశరథ మహారాజు పుత్ర కామ ఇష్టి చేస్తున్నాడని వాల్మీకి మహర్షి చెప్పారు. ఏం ఆలోచించాడు రామచంద్రమూర్తి? ఇప్పుడు భూమి మీదకి రావాలి, ఇప్పటికి ఉన్న సమస్యలకు పరిష్కారం చెబుతూనే ఎప్పటికీ కావలసిన ధర్మాన్ని స్థాపించాలి. ఇప్పటికున్న సమస్య పరిష్కారం రాక్షస సంహారం, ఎప్పటికీ కావలసిన సందేశం రాక్షస గుణ సంహారం. ఈ రెండు జరగాలి అంటే పితరం రోచయామాస దశరథం ధార్మికం నృపం. ధర్మాత్ముడైన దశరథ మహారాజు కుమారుడుగా జన్మిస్తేనే Ayodhya నుంచి కదిలి దండకకు, దండక నుంచి లంకకు వెళ్ళి రాక్షస సంహారం చేసి తాను వేసే ప్రతి అడుగులోనూ ధర్మస్వరూపాన్ని మానవజాతికి ఆదర్శంగా చూపించడానికి అవకాశం ఉంటుందని భావించి శ్రీ మహావిష్ణువు రాముడుగా దిగివచ్చాడు. అందుకని దేవుడు మానవుడయ్యాడా, లేక మానవుడు తన ధార్మికమైన ప్రేమపూర్వకమైన త్యాగమయమైన జీవనం ద్వారా మానవుడే దేవుడు కాగలుగుతాడని నిరూపించాడా అన్నది తరతరాలకు ఎవరూ చెప్పలేని విషయం. పాదుకలిచ్చాడు, భరతుడు పరిపాలించాడు.
పాదుకలు నందిగ్రామంలో Ayodhya కు ప్రాతినిధ్యం వహిస్తూ పరిపాలిస్తే పాదాలు దండకలో సంచరించి కావలసిన కార్యక్రమాన్ని నిర్వహించాయి. అక్కడ ఇక్కడ కూడా శ్రీరామచంద్రమూర్తి ఉన్నాడు. ఒక్క వాక్యంలో చెప్పుకోవాలి అంటే రామాయణాన్ని గురించి గొప్పతనం మీద మంచితనం సాధించిన విజయం రామాయణం అనిపిస్తుంది మనకి. రావణుడు గొప్పవాడు, తపస్సు చేశాడు. తపస్సు చేసినంత మాత్రాన గొప్పవాడవుతాడా? మహర్షులు తపస్సు చేశారు, తమను తాము సృష్టికి సమర్పించుకున్నారు. కానీ రావణుడు తపస్సు చేసి సృష్టిని తన వశం చేసుకోవాలని ప్రయత్నించాడు. తపస్సు లక్ష్యమేమిటో సమస్త లోకానికి తెలియచేయడానికి రామచంద్రమూర్తి మహర్షులందరి తపశ్శక్తిని తాను స్వీకరించి రావణ సంహారం చేసి మానవజాతికి ఒక మహోన్నతమైన ఆదర్శాన్ని స్థాపించాడు. మరొక్క మాట చెప్పి నేను ముగిస్తాను. Ayodhya Ayodhya అంటున్నాం. యోద్ధుం శక్య Ayodhya, యోద్ధుం న శక్య Ayodhya. గెలవడానికి వీల్లేంది Ayodhya. తెల్లవారితే రాముడికి పట్టాభిషేకం చేయాలనుకున్నాడు దశరథుడు, ఓడిపోయాడు. భరతుడిని సింహాసనం ఎక్కించాలనుకున్నది కైకమ్మ, ఓడిపోయింది. ఎలాగైనా అన్నను వెనక్కి తీసుకురావాలనుకున్నాడు భరతుడు, ఓడిపోయాడు. ఎట్టి పరిస్థితుల్లో నేను పరిపాలించను అన్న రాముడు కూడా తన పాదుకలిచ్చి పాదుకలకు పట్టం కట్టడానికి అంగీకరించడం ద్వారా పరోక్షంగా తన అధికారాన్ని అంగీకరించి రాముడు కూడా ఓడిపోయాడు. అందరూ ఓడిపోతే గెలిచింది ఎవరు అంటే ధర్మం. Ayodhya అంటే ధర్మానికి సంకేతం, రాముడు అంటే ధర్మ విగ్రహుడు. ఆ ధర్మాన్ని రామచంద్రమూర్తి రూపంలో Ayodhya లో ప్రతిష్ఠించుకోవడం అంటే భారతీయుల జాతీయతా భావానికి ఒక అద్భుతమైన సంకేతం. అదే సమస్త ప్రపంచానికి ఇవ్వదలుచుకున్న రామాయణ ధార్మిక సందేశం కూడా. ఆ సందేశాన్ని, ఆ సంకేతాన్ని గుండె నిండుగా స్వీకరించి జీవితమంతా రామమయం కావాలి, ప్రపంచమంతా రామమయం కావాలి. రాముడు ఆచరించిన ధర్మాన్ని అనుసరించి ఈ విశ్వమంతా శాంతిమయం కావాలి, ధర్మమయం కావాలి అన్నదే Ayodhya లో రామ విగ్రహ ప్రతిష్ఠ. అది ధర్మ ప్రతిష్ఠ, అది శాంతి ప్రతిష్ఠ, అది న్యాయ ప్రతిష్ఠ అని భావిస్తూ
అంటే శ్రీమన్నారాయణ గారు, మీరన్నట్టుగా ఈ ఈ ఆనందాన్నంతా గుండె నిండా స్వీకరిస్తున్నాం, కానీ ఈ ఆనందాన్ని భవిష్యత్ తరాలకు అందించాలి. దాని గురించి కూడా ఒక మాట చెప్పండి ప్లీజ్.
భవిష్యత్ భవిష్యత్ తరాలకు అందించడానికి రామగాథ ఇంటింటా వినిపించాలి. ఇంటింటా వినిపించడానికి ఇందాక వారు చెప్పినట్టుగా ఒడి బడి ఇంట్లోనూ ఆ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా నాకేమనిపిస్తుందంటే ప్రాథమిక పాఠశాలల్లో, ప్రాథమిక విద్యా బోధనలో తప్పనిసరిగా Ayodhya, Ayodhya కు సంబంధించిన చరిత్ర, ఎంతో కొంత రామగాథలోని ధార్మిక విశేషాలు, ధర్మబద్ధమైన ప్రేమకు సంబంధించిన విశేషాలు, శత్రువును ద్వేషించకుండానే శత్రువుకు పరిష్కారం చెప్పిన మహానుభావుడు రాముడని, స్నేహానికి ప్రాణమిచ్చినవాడు రాముడని, అన్నదమ్ములతో ఎలా మెలగవాలో చూపించినవాడు రాముడని, భార్యాభర్తల మధ్య ధర్మం ఉంటే ఆ దాంపత్యం దివ్యమైన ఆనందాన్ని చవిచూ చూపిస్తుంది చూస్తుందని నిరూపించిన వాడు రాముడని పసి మనస్సులలో ఆ ధర్మం స్థాపించబడాలి అంటే పాఠ్యాంశంగా రామాయణం ఉండాలి. అది కూడా ప్రాథమిక విద్యలోనే ఉండాలి. ఆ మొగ్గగా ఉన్నప్పుడే పసిపిల్లల హృదయాల్లో రామతత్వం ముద్రితం కావాలి, ప్రతిష్ఠితం కావాలి. ఆనాడు Ayodhya లో మనం ఏర్పాటు చేసుకుంటున్న ఈ రామ మందిరానికి పరిపూర్ణత వస్తుంది, సార్థకత వస్తుంది, ఆశయం నెరవేరుతుందని నేను అభిప్రాయపడుతున్నాను.
చాలా చాలా మంచి విషయాలు ప్రస్తావించారు. ఇవన్నీ కార్యాచరణలోకి రావాలి. ఎందుకంటే మొక్కై వంగనిది మానై వంగున అని చిన్నప్పుడు చెప్తేనే ఈ మానవ సంబంధాల గురించి, మానవ జీవన విలువల గురించి.